ప్రయోగాత్మక పాఠవాల మార్కుల జాబితాల పరిశీలన. నూతనకల్ మేజర్ న్యూస్. మండల కేంద్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలతో పాటు మండల పరిధిలోని తాళ్ల సింగారం, నూతనకల్, వెంకీపల్లి, లింగంపల్లి, మిర్యాల, పెదనెమిల, ఎర్రపహాడ్ గ్రామాలలోని ఉన్నత పాఠశాలల్లో 10వ తరగతి విద్యార్థుల ప్రయోగాత్మక పాఠవాల మార్కుల జాబితాలను, రికార్డులను అంతర్గత మార్కుల పరిశీలనాధికారి గోపగాని సోమయ్య బృందం శుక్రవారం పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిబంధనల ప్రకారమే 10వ తరగతి అంతర్గత మార్కుల మూల్యాంకనం చేయాలని అన్నారు. ప్రతి విద్యార్థి ఆయా అంశాలలో చూపిన నైపుణ్యం ఆధారంగానే మార్కుల నమోదు ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పరిశీలన బృందం అధికారులు రామలింగారెడ్డి, శ్రీనివాస్, రామ్ కుమార్ రెడ్డి, భిక్షం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు గుర్రం యాదగిరి గౌడ్, బిక్కి రామన్న, మతిన్, సౌమ్య, నవ్య, ప్రియాంక తదితరులు పాల్గొన్నారు.